హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో మైసూర్ బోండా చేస్తున్నానండి. మైదా పిండితో కాకుండా హెల్తీగా గోధుమ పిండితో చేస్తున్నాను. మనం గోధుమ పిండితో చేసుకున్నా కూడా చాలా బాగుంటాయండి మైసూర్ బోండాలు. అయితే చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. గోధుమ పిండితో మైసూర్ బోండాలని నేను ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం ఒక బౌల్ తీసుకున్నాను. అందులోకి ఒక కప్పు గోధుమ పిండి వేసుకున్నాను. ఇందులో 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకున్నానండి. బియ్యం పిండి ఉంటే వేసుకోండి, వేసుకోకపోయినా పర్లేదు. ఇందులోనే తగినంత సాల్ట్ వేసుకున్నాను. అర టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకున్నానండి. కొద్దిగా జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు పుల్లటి పెరుగు వేసుకుంటున్నానండి. మనం పిండిని ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతోటి పెరుగు కూడా వేసుకోవాలి. ఈ విధంగా పెరుగు వేసుకొని పిండిలో కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నేను ఒక పావు కప్పు వాటర్ వేసుకొని కలుపుకుంటున్నానండి. వాటర్ని చూసుకుంటూ వేసుకోవాలండి, ఒక్కసారే వేసేసుకోకూడదు. ముందుగా అయితే నేను ఒక పావు కప్పు వేసుకున్నాను. ఇంకా నాకు పిండి గట్టిగా ఉందని మరొక 2 టేబుల్ స్పూన్ల మట్టికి వాటర్ వేసుకున్నానండి. చూడండి, ఇక్కడ వీడియోలో చూసిన విధంగా పిండిని కలుపుకోవాలండి. మరీ లూజ్గా ఉండకూడదు, అలా అని గట్టిగా ఉండకూడదు. ఈ విధంగా పిండిని బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు దీన్ని కలుపుకోవాలండి. ఈ విధంగా పిండిని బీట్ చేసినట్టుగా కలుపుకుంటున్నానండి. మనం ఈ విధంగా 5 నిమిషాలు కలుపుకుంటే మనకు బోండాలు అన్నవి బాగా పొంగుతూ చాలా బాగా వస్తాయండి. ఈ విధంగా 5 నిమిషాలు పిండిని కలుపుకొని దీన్ని ఒక 2 గంటల పాటు పక్కన పెట్టేసుకొని పిండిని నానబెట్టుకోవాలి. 2 గంటల తర్వాత మనం వీటితో బోండాలుగా వేసేసుకోవడమేనండి. నేను ఇప్పుడు వీటిని బోండాలు వేసుకోవడానికి ఆయిల్ పెట్టుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. అందులోకి ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ని కొద్దిగా వేడవ్వనివ్వాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న పిండిని ఒకసారి తీసుకొని దీన్ని మరొక 2 నిమిషాల పాటు కలుపుకోవాలండి. బాగా మనం ఎంత బాగా కలుపుకుంటే మనకు బోండాలన్నవి అంత పొంగుతూ వస్తాయి. ఇప్పుడు మనకి ఆయిల్ కూడా వేడైపోయిందండి. తడి చేసుకుంటూ చేతితోటి పిండిని ఈ విధంగా తీసుకొని ఇందులోకి రౌండ్గా వేసేసుకోవాలి. మనం బోండాలు వేసుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలండి. ఈ విధంగా కడాయిలో పట్టినన్ని బోండాలని వేసేసుకోవాలి. వీటిని కలుపుకుంటూ అన్ని వైపులా కూడా బోండం అన్నది బాగా వేగే విధంగా ఫ్రై చేసుకోవాలి.
స్టవ్ని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే బోండం త్వరగా మాడిపోతుంది, లోన మొత్తం పిండి పిండిగా ఉంటుంది. చూడండి, ఇక్కడ మనకి బోండాలు అన్నవి బాగా వేగిపోయాయి. ఈ రంగు వచ్చేంత వరకు బోండాల్ని ఫ్రై చేసుకోవాలి. నేను ఈ విధంగా ఫ్రై చేసుకొని ఆయిల్లో నుంచి తీసేసుకుంటున్నాను. నేను మిగిలిన పిండితో కూడా వేసుకుంటున్నానండి. స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని వేసుకోవాలి. వేసుకున్నాక మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. మనం బయట తినే మైసూర్ బోండాలు అయితే మైదా పిండితో చేస్తారండి. అంత హెల్త్కు మైదా పిండి అన్నది వాడటం మంచిది కాదు కదండి. ఈ విధంగా హెల్తీగా ఇంట్లోనే గోధుమ పిండితోటి బోండాలను చేసుకోండి, చాలా బాగుంటాయి. మనకి మైదా పిండి బోండాల కంటే కూడా ఇంట్లో చేసుకునే ఈ గోధుమ పిండి బోండాలు చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా గోధుమ పిండితోటి హెల్తీగా బోండాలను ట్రై చేయండి. నేనైతే రెండోసారి కూడా ఈ విధంగా మొత్తం బోండాలని ఫ్రై చేసుకొని తీసుకున్నానండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని బోండాలను కూడా ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇందులో పల్లి చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో ఏ చట్నీతో తీసుకున్నా కూడా బోండాలు చాలా బాగుంటాయండి. ఈ విధంగా ట్రై చేయండి. గోధుమ పిండి బోండాలు ఏ విధంగా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారైతే ప్లీజ్ అమ్మా కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక రెసిపీతో కలుద్దామండి. బాయ్ అండి.